జిల్లా తునిలో మాజీ కౌన్సిలర్ సత్తిబాబు గౌరీపట్నానికి పాదయాత్ర చేపట్టారు. తుని ఎమ్మెల్యేగా యనమల దివ్య గెలిస్తే పాదయాత్రగా గౌరీపట్నం వెళ్తానని ఇక మొక్కుకున్నట్టుగా సత్తిబాబు తెలియజేశారు. తునిలోని రామకృష్ణ కాలనీ నుండి పాదయాత్రను ప్రారంభించారు.
ఓకే.
నమస్కారం అండి. గతంలో వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు పెట్టిన ఒత్తిడి వల్ల తెలియని బాధ అనుభవించాం. ఎందుకంటే చాలా నరకం చూసాం. అదేవిధంగా మేము అక్కడ గవర్నమెంట్ కోసం చంద్రబాబు నాయుడు రావాలి, అలాగే ఇక్కడ ఏమని దివ్య మేడం గారు గెలాలి, ఇద్దరు గెలిస్తే శ్రమదినాల్లో ఇక్కడ తుని నుంచి గౌరీపట్నం 120 నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది. పాదయాత్ర చేద్దామని అనుకున్నాను. ఆ రకంగానే ఈరోజు స్టార్ట్ చేయడం మొదలెట్టాను. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా మన కార్యకర్తలు కూడా కొంచెం సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మేడం గారు వచ్చిన తర్వాత అన్ని రకాలుగా తునిపట్నం కూడా చాలా బాగుంది. దాన్ని ఆశించే మేము ఈ రకంగా నడుపుతున్నాము. ముందుకు వెళ్ళాలని ఇంకా ఇంకా మేడం గారు ఇంకా ముందు ఉండే కొలది కూడా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేయాలని ఆశిస్తున్నాం. మేము అనుకున్న కార్యక్రమం కూడా విజయవంతం అవ్వాలని కూడా కోరుకుంటున్నాం.